కాస్త లోపలికి వెళ్ళి సత్యవతమ్మ పక్కన కూర్చుని, చెప్పమ్మా నువ్వు నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అని చెప్పాను కానీ అవును అన్నట్టుగా బొర్రూపుతుంది. ఏం చెప్పాలనుకుంటున్నావు? నువ్వు నాకు ఆ మాట చెప్తే అయినా సరే నువ్వు మామూలు స్థితిలోకి వస్తావేమో, అసలు నాకు ఏం చెప్పాలనుకుంటున్నావు అంటూ ఇంకా చెంచలమ్మ అయితే సత్యవతమ్మని అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉండేసరికి ఈలోపు ఫోన్ మాట్లాడి లోపలికి వద్దామనుకునే లోపే చంటి సింధూర ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయారు? మీ అమ్మనొక్కదాన్ని ఒంటరిగా వదిలేసి ఇద్దరు షికార్లు తిరుగుతున్నారా అంటూ ఇంకా కేశవ మాట్లాడేసరికి, అది కాదు మామయ్య, కూరగాయలు తీసుకురావడం కోసం వెళ్ళాము అని చెప్పనేసరికి, ఒకరు వెళ్తే సరిపోతుంది కదా అనేసరికి, నేను నడిచి అంత దూరం వెళ్ళలేను కదా, నా భర్తకు అవి ఎలా తీసుకురావాలో తెలీదు, అందుకోసమనే తనతో పాటు నేను వెళ్ళాను. ఏమైంది ఏమైంది అని చెప్పాను కానీ ఏం కాలేదు పద అని చెప్పి ఇంకా ముందు చించిలమ్మ ఆల్రెడీ లోపలికి వెళ్ళి కూర్చుంది కదా, చంటి సింధూర కూడా లోపలికి వెళ్తారు. అత్తమ్మ అని చెప్పాను కానీ ఒక్కసారిగా కూర్చున్న మనిషి కాస్త లేచి నిలబడిపోతుంది. నిలబడిపోయేసరికి కేశవయ్య కాస్త లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళడంతో ఒక్కసారిగా చూసి అలా షాక్ అయిపోతాడు. సత్యవతి సత్యవతి అనగానే ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అవుతారు. ఎందుకంటే ఆవిడ పేరు సత్యవతి అన్న విషయం చంటికి తప్ప అక్కడ సింధూరకి కానీ ఇటు చెంచలమ్మకి కానీ తెలీదు. సింధూరకు చంటి ఎప్పుడో చెప్పాడు కానీ సింధూర కూడా ఆ పేరును గట్టిగా గుర్తు కూడా పెట్టుకుని ఉండదు. కానీ కేశవయ్య ఎప్పుడైతే ఆ పేరుతో పిలుస్తాడో, మీకెలా తెలుసు మామయ్య ఆవిడ పేరు సత్యవతి అని చెప్పాను కానీ ఈవిడ కోసమే వెతుకుతున్నాను. ఆ రోజు నేను హాస్పిటల్లో వైద్యం చేయిస్తుంటే విజయమ్మ తీసుకువెళ్ళిపోయి రహస్యంగా వాళ్ళ గదిలో దాచిపెట్టి నన్ను నానా ప్రశ్నలు అడిగింది ఎవరినో కాదు ఈవిడే అని చెప్పనేసరికి, చంటి వాళ్ళ అమ్మగారి గురించి మీరు ఇన్ని రోజులు రహస్యంగా వైద్యం చేయించింది అనగానే చంటి వాళ్ళమ్మ ఈవిడ అని చెప్పనేసరికి, అవును మా అమ్మాయి అయ్యగారు అని చెప్పనేసరికి, సత్యవతి సత్యవతి చెప్పు సత్యవతి, నా బిడ్డ ఎవరు చెప్పు సత్యవతి అనగానే, అదేంటండి మీ బిడ్డ ఎవరని సత్యవతిని అడుగుతున్నారేంటి, పైగా ఎవరు చెప్పు అంటున్నారేంటి, మన బిడ్డ కార్తికేయ కదా అని చెప్పాను కానీ కాదు చించలమ్మ, మన బిడ్డ ఎవరన్న విషయం ఈ సత్యవతికి తెలుసు అని చెప్పనేసరికి, సత్యవతి చెప్పు సత్యవతి, నా బిడ్డ ఎవరు, నా బిడ్డ ఎవరు అని చెప్పను కానీ ఇంకా స్పృహ కోల్పోతుంది. స్పృహ కోల్పోయేసరికి ఏం జరిగిందండి అసలు ఏంటిదంతా అని చెప్పాను కానీ అప్పుడు జరిగిన విషయం అంతా కూడా చెప్పుకొస్తాడు కేశవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చించిలమ్మ, రవిబాబు, చంటి, చించిలమ్మ, సింధూర, చంటి ముగ్గురు కూడా అలా షాక్ అయిపోతారు. ఏంటి మన బిడ్డ గురించి ఈవిడికి తెలుసా అంటే ఇన్ని రోజుల నుంచి నాకన్న బిడ్డలా చూసుకున్న కార్తికేయ మన బిడ్డ కాదా, మన బిడ్డ ఎవరన్న విషయం ఈవిడికి తెలుసా అనగానే అవును చించిలమ్మ ఈవిడికి తెలుసు, ఈవిడికి తెలుసన్న విషయం నాకు తెలుసు. ఆ విషయం ఎక్కడ బయట పెట్టుతుందో ఆవిడ ఎవరన్న విషయం ముందుగా తెలుసుకోవాలని విజయమ్మ నేను హాస్పిటల్లో రహస్యంగా వైద్యం చేయిస్తుంటే నా దగ్గర నుంచి కాస్త ఈవిడ్ని తీసుకెళ్ళింది. ఈవిడ మళ్ళీ ఎలా బయటకు వచ్చిందో, తలకి గాయం ఎలా తగిలిందనేది తెలీదు. ప్రజెంట్ అయితే ఈవిడ చెప్పే నిజం మీదే మన బిడ్డ ఎక్కడున్నాడనేది మనకు తెలుస్తుంది అని చెప్పనేసరికి అమ్మ అమ్మ సత్యవతమ్మ చెప్పు, నా బిడ్డ ఎవరు, నా బిడ్డ ఎక్కడున్నాడు, నా బిడ్డను నువ్వే చూసావంట కదా, నీ చేతికే ఆ మామయ్య గారు ఇచ్చారంట కదా, ఎక్కడ ఉన్నాడు ఆ బిడ్డ, ఎక్కడున్నాడు చెప్పమ్మా చెప్పమ్మా అంటూ స్పృహ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. కానీ స్పృహలోకి రాదు. వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తుంది చించలమ్మ. ఫోన్ చేసేసరికి డాక్టర్ కాస్త ఇప్పుడే బయలుదేరతాను మేడం అని చెప్పి ఇంకా ఇంటికి బయలుదేరి వస్తారు. వచ్చేసరికి ఇంకా అందరూ కూడా లోపలే ఉండకుండా బయటకు వచ్చేస్తారు. ఇంకా డాక్టర్ కాస్త లోపలికి వెళ్ళి ఆవిడే కొంచెం షాక్కి గురైంది. కొంచెం సేపు అయ్యాక తను స్పృహలోకి వస్తుంది. అందాక ఇంజెక్షన్ ఇస్తున్నాను, ఈ ఇంజెక్షన్ వల్ల తనకు కొంచెం బలం వచ్చి ఆవిడ మళ్ళీ లేచి అందరినీ గుర్తుపట్టే అవకాశం ఉంది. ఆవిడకి చాలా అంతవరకు గతం గుర్తొచ్చేసిందనే నాకు అనిపిస్తుంది, అందుకే మిమ్మల్ని అందరినీ చూసి గుర్తుపడుతుంది అని చెప్పి ఇంకా అందరూ చెప్పేసరికి సరేనని డాక్టర్ వెళ్ళిపోతారు. ఇంకా సచివతమ్మను కాస్త చూస్తూ ఉండగానే ఇంకా చెప్పు చెప్పు అంటూ మాట్లాడేసరికి సచివతమ్మ నేను చెప్తానులే అత్తమ్మ, తను స్పృహలోకి రాలేదు కదా, రావడంతో నేను చెప్తాననగానే ప్రతిరోజు కూడా చించిలమ్మ ఎక్కువ సచివతమ్మతోనే గడుపుతూ ఉంటుంది. సచివతమ్మ ఎప్పుడు కోమాలోంచి బయటికి వస్తుందా, అలా బయటికి వస్తే అదే గతం మర్చిపోయి బయటికి ఎప్పుడు వస్తుందా, అలా బయటికి వస్తే ఆ బిడ్డ ఎవరన్న విషయం చెప్తుంది కదా, ఆ బిడ్డ ఎవరు అంటూ అనుకుంటూ ఉండగానే అమ్మ చించిలమ్మ అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా చించిలమ్మ షాక్ అయిపోతుంది. చెప్పు సత్యవతి, నేనే చించిలమ్మను అనగానే మీ బిడ్డ మరెవరో కాదమ్మా, చంటియే. ఆ రోజు ఆయన నాకు ఆ బిడ్డతో పాటు ఈ చైన్ను కూడా ఇచ్చాడు అంటూ తన బ్యాగ్లోంచి అయితే ఒక చైన్ని తీసి చించిలమ్మ చేతిలో పెడుతుంది. ఆ చైన్ చూసి చించిలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈలోపు కేశవయ్య వస్తాడు. అయ్యా నమస్కారం అయ్యా అని చెప్పాను కానీ స్పృహలోకి వచ్చావా సత్యవతి, మా బిడ్డెవరు మా బిడ్డెవరు అనగానే మీ బిడ్డ ఎవరో కాదయ్యా, మీ ఇంటి పనివాడిగా ఉన్న చంటియే మీ కన్న కొడుకు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చించిలమ్మ. అస్సలు చంచలమ్మ ఇటు కేశవ కూడా నమ్మశక్యంగా అనిపించరు. నా బిడ్డ నా బిడ్డ చంటిని అనగానే, అవును బాబు, మీకు ఎలాంటి అనుమానం ఉన్నా కానీ నివృత్తి చేసుకోవచ్చు, నేను ఎలాంటి అబద్ధం చెప్పడం లేదు, మీ బిడ్డ చంటియే, చంటినే ఇన్ని రోజులు నేను కాపాడాను, ఇప్పుడు చంటి మీ బిడ్డ అన్న విషయం తెలిసాక మీకు అప్ప చెప్తామని నేను ఎంతో ఆరాటపడ్డాను. కానీ నేను నిజాన్ని బయట పెట్టనివ్వకుండా చాలామంది నన్ను అడ్డుకున్నారు. అందుకోసమని ఇప్పుడు ఈ నిజాన్ని బయట పెట్టకపోతే నా ప్రాణం పోతుందన్న భయంతోనే ఇంకా నిజాన్ని బయట పెడుతున్నాను. చంటియే చంటియే మీ కన్న బిడ్డ. చంటి, నేను మీ కన్న తల్లిని కాదు, నేను కేవలం నేను పెంచిన తల్లిని మాత్రమే, నీ కన్న తల్లిదండ్రులు వీళ్ళే అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా చంటి షాక్ అయిపోతాడు. అమ్మా అంటూ దగ్గరికి వెళ్ళబోయేసరికి ఇంకా ఎక్కడ చంచలమ్మ ఆగు అంటుందేమోనన్న భయంతో ఇంకా అక్కడే ఆగిపోవడంతో వెంటనే రామ్మ అంటూ ఇంకా చంచలమ్మ అనేసరికి చంటి కాస్త వెళ్ళి చెంచలమ్మను గట్టిగా హత్తుకుంటాడు. ఇంకా అలా హత్తుకునేసరికి ఇదేంటి ఇలా జరిగింది, ఇంకేముంది, కొడుకే అని తెలిసిపోయింది కదా, కొడుకు అని తెలిస్తే ఇంకా మనం ఏమీ చేయలేము అనుకుంటూ ఉంటారు ఇంట్లో వాళ్ళంతా. మరి నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తారు? మరి సింధూర ఆ ఇంటి కోడలే అన్న విషయం తెలిసింది కదా, మరి వాళ్ళనందరినీ ఎలా ఉతికేసి ఆరేస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.